ప్రోగ్రామ్ తొందరగా కంప్లీట్ అవుతుంది, కొద్దిగా ఆగండి, టైం లేదు. బ్రేక్ చేసిందంటే పడుతుంది.
కలుపు ఆఫీస్లో కలుపు డైరెక్టర్ మాట్లాడు.
సార్ సార్ మాట్లాడండి సార్.
లేదు సార్, మెయిన్ కరీం సార్, సురేష్ సార్ వాళ్ళు ఉన్నారు. నేను రెండు మాటలు మాట్లాడమంటే మాట్లాడతాను. వెంబడే పట్టే చేసినటువంటి Chandrasekhar sir, retired social sir, Amarender Reddy గారు, అలాగే ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీతలు సురేష్ సార్, మరి అలాగే కయ్యూమ్ సార్ గారు, Vijay Kumar sir, Srinivasulu sir, Ramachandra sir, Jayaprakash sir, Vijay sir, అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈనాడు మనము ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నందుకు చాలా మంచి రోజు. అలాగే తెలంగాణ భాష దినోత్సవం కూడా కాబట్టి ఆల్రెడీ మీకు మార్నింగ్ చెప్పడం జరిగింది. ఈరోజు కాళోజీ నారాయణరావు యొక్క జయంతి, దాని సందర్భంగా మనం తెలంగాణ భాష దినోత్సవం జరుపుకుంటున్నాం. అలాగే ఈరోజు ఈ ఇద్దరిని సన్మానించుకోవడం కూడా మనకు చాలా చాలా అదృష్టము. ఎందుకంటే ఒకటే పాఠశాలకు రెండు ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు రావడం అనేటువంటి జరిగింది. వాళ్ళందరూ కూడా ఇలాగే తిరిగి జిల్లా స్థాయి అలాగే రాష్ట్ర స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను.
కొద్దిసేపు కొట్టాలి, అంటే కంటిన్యూ కొట్టాలి.
అలాగే ఈరోజు ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి సోదరులు అమరేందర్ రెడ్డి గారికి, అలాగే మా ఆతిథ్యం ఇచ్చి మమ్మల్ని వెన్నుండి నడిపించి మన పాఠశాలకు వచ్చినటువంటి చంద్రశేఖర్ సార్ గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. Thank you very much.
ఏర్పరిచినటువంటి సమావేశంలో మరి మా మిత్రుడు, చిన్ననాటి మిత్రుడు సురేష్ కుమార్ గారికి అదే జిల్లా స్థాయి ఉత్తమ ఉపాధ్యాయ అవార్డుకి ఎన్నికైనందుకు శుభాకాంక్షలు. అదేవిధంగా మిత్రుడు మరో మిత్రుడు ఖయ్యూం గారు ఇదే పాఠశాల మరి మండల స్థాయిలో వారిని కూడా వారి యొక్క సేవలు అంటే మంచి ఎవరికైతే ఉత్తమ సేవలు అంటే మంచిగా పనిచేసే వాళ్ళకు అని అందరూ కూడా చేస్తారు, కానీ కొంత గుర్తింపు కలిగినటువంటి టీచర్లు గుర్తించి సర్వీసును బట్టి రకరకాలుగా ఇస్తారు కాబట్టి వారికి కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
ప్రధానోపాధ్యాయులు మరియు ఉపాధ్యాయ బృందము, విద్యార్థులందరికీ నమస్తలు. ముఖ్యంగా ఈరోజు మనం అందరం కూడా కాళోజీ యొక్క జయంతి సందర్భంగా ఇక్కడ మనం అందరం కలవడం జరిగింది. అంతేకాకుండా ఇంకొక ప్రత్యేకత ఏంటంటే మన యొక్క స్కూల్కు ఉత్తమ ఉపాధ్యాయులుగా జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో సురేష్ సార్ గారికి, అదేవిధంగా ఖయ్యూం సార్ గారికి రావడము మనకు చాలా గర్వకారణము. ఎందుకంటే వారి యొక్క సేవలను గుర్తించి ప్రభుత్వము మనకు కలెక్టర్ గారు సురేష్ సార్ గారిని నిజంగా వారి యొక్క సేవలకు ఎప్పుడో రావాల్సి ఉన్నది. మన స్కూల్కి వచ్చిన తర్వాత వారికి తెలియనటువంటి ఏం లేదు, వారి యొక్క నైజము. ఇంకా వారు ఇదే విధంగా ఇప్పుడు రాష్ట్ర స్థాయిలో, అదేవిధంగా జాతీయ స్థాయిలో వారు ఈ యొక్క ఉత్తమ ఉపాధ్యాయునిగా అవార్డు తీసుకోవాలని వారికి ఆ యొక్క దేవుడు ఆ యొక్క శక్తి సామర్థ్యాలు కలిగించాలని కోరుతూ, అదేవిధంగా ఖయ్యూం సార్ గురించి మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. సార్ చాలా సిన్సియర్గా తన యొక్క ఏదైతే సబ్జెక్ట్ ఏదైతే ఉందో దాని లోపల చాలా మీ అందరికీ కూడా సేవ చేయడం అనేటటువంటిది దాన్ని గుర్తించి మండల స్థాయిలో వారికి అవార్డు రావడం జరిగింది. ఈ శుభ సందర్భంగా ఇద్దరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇంకా సార్ కూడా జిల్లా స్థాయిలో, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో, అదేవిధంగా జాతీయ స్థాయిలో ఉత్తమ ఉపాధ్యాయులుగా వారు సత్కారం పొందాలని ఈ సందర్భంగా కోరుతూ ఈ అవకాశం కలిగించినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.
మరియు ఈ కార్యక్రమానికి చేసిన అతిథులు మన అమరేంద్ర సారు, మా సారు, మీ సారు, మా సారు చంద్రశేఖర్ సారు, మరియు మా సార్ ఉపాధ్యాయులు, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులారా, ఈరోజు మనకందరికీ
అందరూ లెక్కలు తీసుకునేట్లు కావాలి, లెక్కలు తీసుకోవాలి. అప్పుడు సార్కు పెద్ద అవార్డు వచ్చినట్టు. అట్లా రావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా ప్రధాన ఉపాధ్యాయులు గారికి, మా ఫ్రెండ్స్ అందరికీ తెలియజేస్తున్నాను.
ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత అందుకోబోతున్నటువంటి గ్రహీత శ్రీ ఖయ్యూం సార్ గారికి. తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా, ధనిక పేద భేదం చూపని ఉపాధ్యాయులారా, ఎంత చెప్పినా తరగదు మా త్యాగధనులారా. ఇది మనము ఉపాధ్యాయులకి ఇచ్చినటువంటి గౌరవం. రాతలే రతనాలు, బోధనే వజ్రాలు, మా కయ్యం సారు గారికి వందన. లెక్కల సారు లెక్క తప్పని వాడు, తప్పినా దానికో లెక్కుంది మా సురేష్ సారు గారికి. ఇప్పుడు ముందుగా కయ్యం సారు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అధ్యక్షులు గౌరవనీయులైనటువంటి మల్లికార్జున సార్ గారికి, వేదిక పైన ఆసీనులైనటువంటి నా తోటి సహచర ఉపాధ్యాయ బృందానికి, ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా అతిథి అతిథులుగా వచ్చినటువంటి అమరేంద్ర తపస్ అధ్యక్షులు అమరేంద్ర రెడ్డి సార్ గారికి, తర్వాత ఇంతకుముందు ఇక్కడ పనిచేసినటువంటి పనిచేసి ఉద్యోగ విరమణ పొందినటువంటి చంద్రశేఖర్ గారు సార్ గారికి, తర్వాత నా ప్రియమైన విద్యార్థులకు శుభ శుభాకాంక్షలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రత్యేకంగా అమరేంద్ర రెడ్డి సార్ గారికి, చంద్రశేఖర్ సార్కి, ఎందుకంటే నా సన్మాన మహోత్సవానికి వచ్చినందుకు, సన్మాన కార్యక్రమానికి వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంటే ఇట్లాంటి అవార్డు అంటే ఈరోజు ఈ అవార్డు రావడానికి ప్రధానంగా నా కృషి కన్నా కూడా గుర్తి గుర్తించి మన హెచ్ఎం సార్ గారు నా పేరు రిఫర్ చేయడం జరిగింది యాక్చువల్లీ. కాబట్టి I'm ever grateful to you sir. ఇంకా ఎంతో చెప్పాలని ఉంది, కానీ కొన్ని సందర్భాల్లో కొన్ని సందర్భాలు అటు అంటే చాలా చెప్పలేని పరిస్థితి. ఇంకా చాలా చెప్పాలని ఉంది అన్నమాట. అంటే ఇట్లాంటి ఎన్ని అవార్డ్స్ వచ్చినా ప్రత్యేకంగా మీ యొక్క అభిమానం మాకు ముఖ్యం. మీరు చెప్పాలంటే మీరు మమ్మల్ని గుర్తించి, అంటే మీరు మంచి ఎదిగితే ఎదిగి మంచి మంచి ఒక పౌరులుగా ఎదిగితే అది పెద్ద అవార్డు మాకు యాక్చువల్గా. ఇన్ని ఎన్ని అవార్డులు వచ్చినాయి అంటే చాలా చెప్పాలనుకున్నా సమయభావాలు చెప్పలేకపోతున్నా. ఇంకా సురేష్ సార్ గురించి, Suresh sir is a well educated, experienced, dedicated and duty minded person.
He's he's deserved hundred percent to receive this award. అసలు సురేష్ సార్ గారు నిజం చెప్పాలంటే అంటే వచ్చిన అంటే ఒకటే సంవత్సరం ఇక్కడ పనిచేసింది. అంటే దాని వెనుకల ఇప్పుడు ఈ అవార్డు తీసుకోవడానికి దాని వెనుకల ఇరవై సంవత్సరాల కృషి ఉంది. హెచ్ఎం సార్ గారి ప్రోత్సాహము, సార్ యొక్క కృషి గుర్తించి ఈరోజు సార్కు అవార్డు రావడం జరిగింది. ఇట్లాంటి అవార్డులు రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో ఎన్నో అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మిగతా ఉపాధ్యాయుల గురించి ఒకరి గురించి చెప్పాలంటే చాలా విషయాలు చెప్పొచ్చు, కానీ సమయం భావం వల్ల చెప్పలేకపోతున్నాను.
గారికి, అదేవిధంగా మన పాఠశాల నుంచి ఈ మధ్యనే రిటైర్మెంట్ తీసుకొని వెళ్ళిన మన సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయులు శేఖర్ సార్ గారికి, అదేవిధంగా ఈ పాఠశాలలో సీనియర్ ఉపాధ్యాయులు విజయ్ కుమార్ సార్ గారికి, నాతోటి ఉపాధ్యాయ బృందం అందరికీ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి మరొక ప్రత్యేక అతిథిగా విచ్చేసినటువంటి విజయ్ సార్ గారి సోదరుడు వార్తా విలేకరి రమేష్ సార్ గారికి, విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా పేరు పేరున కాళోజీ గారి జయంతి శుభాకాంక్షలు, అదేవిధంగా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు కూడా తెలియజేయడం జరుగుతుంది. నిజానికి మనకు ఉపాధ్యాయ దినోత్సవం సెప్టెంబర్ ఐదునే, కానీ ఆ రోజు మనకు సెలవు కారణంగా జిల్లా స్థాయిలో ఆరవ తారీఖు నాడు, మండలాల్లో వివిధ తేదీలలో మనం ఈ యొక్క ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఈరోజు మన మండలంలో, మన పెబ్బేరు మండలంలో ఈరోజు మధ్యాహ్నం రెండు గంటల తర్వాత మండల
సురేష్ సార్ గారిని మన ఉపాధ్యాయుని సారు ఇటువంటి అవార్డులు ఎన్నో రావాలని సందర్భంగా కోరుకుంటూ శేఖర్ సార్ గారి సన్మానం చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ.
కరీం సార్కి అవార్డు రావడం అవార్డు అదేవిధంగా ఈనాటి కార్యక్రమానికి
మన అందరం తెలియజేస్తున్నారు సార్, అభినందిస్తున్నాం సార్. మీరు ఎన్నో అటువంటి పదవులు అలంకరించాలని కోరుకుంటూ.